దేశ చరిత్రలో 100 సంవత్సరాల దేశ చరిత్రలో ఏ నాయకులు చేయనటువంటి ఘనకార్యం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న బీసీ మంత్రిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన వచ్చిన తర్వాతనే వెంటనే సంవత్సరంలోనే కులగణన చేపట్టి దానికి అనుగుణంగా డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్లో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే డిక్లరేషన్లో బీసీలు ఎంతున్నారో బీసీలకు అంత రిజర్వేషన్లు తీసుకొస్తామని విద్యా ఉపాధి అవకాశాలతో పాటు స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి రిజర్వేషన్లన్నింటినీ కూడా బీసీలకు అనుగుణంగా తీసుకురావడం కోసం ఈరోజు చేసినటువంటి పోరాటం బీసీ రిజర్వేషన్ల ఫలితం అని మేము ఈరోజు గర్వంగా చెప్తున్నాం. దీని అంతటికీ కారణం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాంగ్రెస్ పార్టీ ఏ మాట ఇస్తుందో ఆ మాట కట్టుబడి ఉంటుందని చెప్పడానికి నిదర్శనమే ఈరోజు బీసీల రిజర్వేషన్ సాధించి స్థానిక సంస్థలకు కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లతో ముందుకెళ్తుంది. దీని ప్రకారంగా చూసినట్టయితే బీసీల యొక్క రాజకీయ అధికారం చేజిక్కించుకోవడం కోసం మా మంత్రి పొన్నమన్న కానీ రెడ్డిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి ఆయన యొక్క సత్తా చాటినటువంటి వ్యక్తిగా ఈరోజు చరిత్రలో నిలిచిపోతున్నారు. స్టార్టింగ్ నుండి కూడా మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పథకాలతో పాటు బీసీలకు రాజ్యాధికారం ముఖ్యమనే ఒకే ఒక ఉద్దేశంతో ఏ రాష్ట్ర చరిత్రలో లేనటువంటి విషయాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పొన్నమన్న నాయకత్వంలో చేసిందని మేము అందరం కూడా గర్వంగా చెప్తున్నాం. గతంలో చూసుకోండి మీరు ఒక్కసారి 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ ఏ రోజు కూడా బీసీల కోసం ఒక్కసారి కూడా ఏ ఆలోచన చేసినటువంటి అవకాశం లేదు. 3 సంవత్సరాలు మోడీని గద్దెన పెడితే కనీసం బీసీలకు ఉద్యోగ అవకాశాల్లో కూడా ఎలాంటి రిజర్వేషన్ ఇవ్వలేదు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ని చూసుకున్నట్టయితే వాళ్ళు తీసుకొచ్చినటువంటి చట్టంలో బీసీలకు ఎలాంటి అవకాశం లేకుండా ఒక సీలింగ్ చట్టాన్ని తీసుకొస్తే దాన్ని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పొన్నమన్న గారి నాయకత్వంలో ఎత్తివేసి చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాన్ని మేము ధైర్యంగా చెప్తున్నాం. రాబోయే ఎన్నికల్లో అదేవిధంగా రాబోయే రాజ్యాధికారం కూడా బీసీలేదని చెప్పడానికి ఈరోజు ఈ శుభ సూచకమని చెప్తూ జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో అదేవిధంగా నగర కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో మేము సంబరాలు చేసినాం. జై హింద్, జై కాంగ్రెస్. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.